Visakha జిల్లా భీమిలి నియోజకవర్గంలో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రకు పార్టీ నేతలు భారీగా సన్నాహాలు చేస్తున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకు స్టేడియం దగ్గర నుంచి బస్సు యాత్ర మొదలవుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వైసీపీ భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి Avanthi Srinivasarao P M Palem car shed కూడలి దగ్గర ఉన్న పార్టీ కార్యాలయంలో అత్యవసర సమావేశం నిర్వహించారు. జగన్ బస్సు యాత్ర నామినేషన్ కార్యక్రమాలపై పార్టీ శ్రేణులతో అవంతి శ్రీనివాసరావు చర్చించారు. ప్రతి ఒక్కరూ జగన్ యాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో గెలిచాక జగన్ విశాఖ నుంచి పాలన సాగిస్తారని తెలిపారు. భీమిలిలో కొందరు నాయకులు టీడీపీలోకి వెళ్లినంత మాత్రాన తమకు వచ్చే నష్టం ఏం లేదని, గతంలో కన్నా భారీ మెజార్టీతో గెలుస్తానని అవంతి శ్రీనివాసరావు ధీమాను వ్యక్తం చేశారు. నామినేషన్ కార్యక్రమానికి యాభై వేల నుంచి లక్ష మందికి పైగా జనం వస్తారని భావిస్తున్నానని తెలిపారు.
విశాఖ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చాలా దిగ్విజయంగా జరిగింది. మరి రాత్రి ఇక్కడ ఎండాలో స్టే చేశారు. సో మళ్ళీ రేపు మార్నింగ్ సుమారు అదే మన స్టేడియం దగ్గర నుంచి పొద్దున్న తొమ్మిది గంటలకి యాత్ర ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత మరి ఇక్కడ రోడ్ షో మధురవాడలో మన మధురవాడ స్టేడియం నుంచి రవి తొమ్మిది గంటల ఇక్కడ రోడ్ షో ఇక్కడ స్టేడియం దగ్గర మధురవాడ స్టేడియం క్రికెట్ స్టేడియం దగ్గర నుంచి మొదలుపెట్టి మరి మధురవాడ మధురవాడ నుంచి పొమ్మ జంక్షన్, మారికవలస, అలాగే మారికవలస నుంచి గంభీరం, గంభీరం నుంచి ఆనందపురం, ఆనందపురం నుంచి మన పెద్దపల్లిలో ఉన్నటువంటి చెన్నా కన్వెన్షన్ దగ్గరికి వెళుతాం. అక్కడ సోషల్ మీడియా వారితో ఇంటరాక్షన్ ఉంది. సోషల్ మీడియా వారితో ఇంటరాక్షన్ అయిన తర్వాత మరి అక్కడ eleven to one social media వారి ఇంటరాక్షన్.